శుక్రవారం యాలాల మండల కేంద్రంలో బిజెపి పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన చేవెళ్ల బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి సతీమణి సంగీతారెడ్డి. ఆమె మాట్లాడుతూ ఈసారి చేవెళ్లలో బీజేపీ జెండా ఎగరవేయడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా, నరేష్ మహారాజ్, మండల పార్టీ అధ్యక్షులు జంగం యాదగిరి, శ్రీలత, రమేష్ కుమార్, రజనీకాంత్, శివకుమార్, సుదర్శన్ గౌడ్, సంగం వెంకటేష్, రవీందర్, శంకర్ రెడ్డి, కె సుధాకర్, కాశీనాథ్, భద్రేశ్వర్, కృష్ణ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
भारत माता की! भारत माता की जय! श्रीराम!
ఖచ్చితంగా గెలిచేది బీజేపీ పార్టీనే, అదైతే అందరికి తెలిసిన విషయము. ఇప్పుడు పోరాటం ఏం నడిచిందంటే మెజారిటీ ఎంత తీసుకురావాలి అని నడిచింది. నేను తాండూరు తాలూకా ఒక విషయం అయితే గట్టిగా చెప్తా, మెజారిటీ యాలాల్ మండల్, బషీరాబాద్ మండల్, తాండూరు టౌన్లకి అయితే ఖచ్చితంగా వస్తున్నారు. ఇది మేము దగ్గర ఉండి అందరము ఈ మెజారిటీ అయితే ఈ మండలాలలో టౌన్లో చూపిస్తాం. ఇప్పుడు రాబోయే సమయంలో ఎన్నికల విషయంలో పూర్తి బాధ్యత తీసుకొని అన్ని మండలాలు, పెద్దేముల్ మండల్ కానీ, తాండూరు మండల్ కానీ, టౌనే కానీ, యాలాల్ మండలే కానీ, బషీరాబాద్ మండలే కానీ, నేను దగ్గరుండి మీ అందరి సహకారంతో తిరుగుతాను. తిరిగి బీజేపీ పార్టీకి ఖచ్చితంగా మన వికారాబాద్ జిల్లాలోనే తాండూరు తాలూకా హైయెస్ట్ మెజారిటీ ఇచ్చేటట్టు పోరాడేది మన బాధ్యత అని మీ అందరికీ తెలియజేసుకుంటూ.
చాలా మంచి కార్యక్రమం. యాలాల ఆఫీస్, బీజేపీ ఆఫీస్ ఓపెన్ అయింది. ఇక్కడ ప్రతి ఒక్క ఏరియాల మేము ఇంటింటికి పోయినాం. వేరే వేరే పెద్దోళ్ళతోని మీటింగ్లు అయింది. ప్రతి ఏరియాల తాండూర్ల అందరు ఒకటే గొంతుతో చెప్తున్నారు, మనకు బీజేపీ కావాలా, మన ప్రైమ్ మినిస్టర్ మోడీ తప్పకుండా మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ కావాలా, మన భారతదేశ అభివృద్ధి కొరకు, మన భవిష్య కొరకు, మన పిల్లల కొరకు అందరికి ఇదే మాట వచ్చింది మైండ్లా, మన బెస్ట్ ఆప్షన్ ఇదే అని. ఇంకో మాట ఏంటంటే ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు తప్పకుండా గెలుస్తున్నారు. మన అందరు పార్టీ బీజేపీ కార్యకర్తల కృషి వల్ల, ప్రజల ఉండే చైతన్యం వల్ల ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు 400 సీట్స్ కన్నా ఎక్కువ తప్పకుండా తీసుకొస్తున్నారని.
ఇది అందరి అభిప్రాయం. ఇలాంటి వాతావరణంలో మనకు చేవెళ్ళ 100% చేవెళ్ళలో ఒక బీజేపీ ఎంపీ ఉండాలి. ఈ బీజేపీ ఎంపీ వల్ల మన చేవెళ్ళ ప్రజలకు డబుల్ ఎంజిన్ గ్రోత్, ఎందుకంటే మనకు 100% ఈ డబుల్ ఎంజిన్ గ్రోత్ ముఖ్యమైనది. ఎందుకంటే ఇక్కడ అభివృద్ధి కొరకు స్టేట్ గవర్నమెంట్లో ఫండ్స్ లేవు. మనం సెంట్రల్ నుంచి అన్న సెంట్రల్ నుంచి ఫండ్స్ తెచ్చి ఇక్కడ మంచిగా ఆర్గనైజ్ చేసుకొని మన వాళ్లకు, మన ప్రజలకు ఇది తీసుకురావాలి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.